మంచిగా ఏరు దొర. మీరే ఇక ఏదున్నా మీరే చూసుకోవాలి దొర.
సరే సరే, ఇద్దరు పిల్లగాళ్ళు ఉండరు, నీ ముఖం చూస్తే నాకే పాపం అనిపిస్తుంది.
అవును దొర, ఇక్కడ చూడుర్రి.
మరి దొరకు ఏమిచ్చుకుంటావో ఏమి చేస్తావో నీ మదిలో ఉన్నది నువ్వు చేయి, విన్నావా? నేను చెప్పినట్టు చేస్తావా?
చేత్త దొర, చెప్పండి. చేత్త చేత్త దొర.
ఆడి తప్పకుండా చేస్తావు కదా. ఇగో నేను ఈ మూలికెత్తున్నా పట్టు.
ఏం చేయాలి దొర ఇది?
సోమవారం నాడు ఉదయం 6 గంటలకు లేచి సల్లీల తానం చేసి మా కొండదేవరకు మొక్కి ఇళ్ళకెళ్ళి ఒక కేరు తీసుకొని నువ్వు కంకురం కట్టుకున్నట్టు కట్టుకో. ఇది దేవుని దగ్గర పెట్టు. నీ బాధలు, నీ కష్టాలు, నీ దరిద్రం, నీ బాధలన్నీ బస్ ఎక్కి ఆధార్ కార్డు లేకుండా కానీ ఫ్రీగా బస్సులా తుర్రు అంటే కూన, బుర్రు అంటే కూన, కుయ్యో కుయ్య కొండదేవరాన అమ్మ పలుకు జగదాంబ పలుకు, ఈ సత్తన్న వాక్కంటే సత్తంగల్ల వాక్కే తల్లి.
దొర బాంచన్ దండం పెడతా, మంచిగా అవుతానా నేను?
మంచిగా అయితే పో. మళ్ళా నువ్వే పిలిచి ఓ కోయదొర దండ పెడతా వాంచ, నువ్వు చెప్పింది చెప్పినట్టు అయింది, నేను మంచిగా బతుకుతానా, అందులోకెళ్ళి 10 పైసలు తీసి నాకు నువ్వు కడెం చేపిస్తావో, నడువు కొడ్డాలం చేపిస్తావో, నా మెల్ల హారం చేపిస్తావో అది నీ దయ. ఆ కొండదేవర సూపు ఉంటుంది, నీకు మంచిగా అవుతుంది.
అయ్యా బాంచన్ చేపిస్తా, నాకు అంత మంచి జరిగితే నేను చేపిస్తా మీకు.
సరే, ఇప్పటి మందం నా బచ్చార్జీల మందం, నా మందం ఏమున్నా కానీ ఇలా పెట్టు, నేను చేస్తాను ముట్టుకోండి కాదమ్మా. తేపో కూన
సరే బాంచన్ దండం పెడతా.
పోపో తేపో, గల్ల గురుగులు పైసలు మెత్తలకేంది బెడ్కేంది అన్నీ ఎదురుకరాపోయే కూర. చూసిర్రా కూనలు, చూసిర్రా బిడ్డలు, మీకు కూడా ఏ ఆపతున్నా ఏ సంపతున్నా కింద కామెంట్ పెట్టుర్రి. ఈ కోయదొర మీ బాధలు గాథలు అన్నీ తీర్పేదానికి మీ బాధలు గాథలు అన్నీ తీరుతాడు. కుర్రో కుర్రు కొండదేవరాన సత్తన్నంటే సత్యంగల్లవాక్కు. మీకు ఏ బాధలున్నా కింద కామెంట్ పెట్టుర్రి, లైక్ కొట్టుర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, మీకు అంత మంచిగా జరుగుతుంది. మీకు ఏం ఆపతున్నా కింద కామెంట్ పెట్టుర్రి, నేను మూలికలు నేను కొరియర్ పంపిస్తా, కొరియర్ సౌకర్యం ఉన్నది. ఇగో పైసలు ఎట్లా కొడతావా, గూగుల్ పే ఉన్నది, ఫోన్పే ఉన్నది, అన్నీ కొట్టుర్రి. ఉంటా మళ్ళా కుర్రో కుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదంబ పలుకు, ఈ సత్యన్న వాక్య అంటే సత్యం కల్లవాకు. ఉంటా వాంచను. ఏమైనా తల్లి అంటే ముడితివి అన్ని ఎదురుకొచ్చినావు వాంచను.
అత్తాను అత్తాను.
కుర్రో కుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదంబ పలుకు, సత్యన్న వాకు సత్యం కల్లవాకు, నీకు అంత సుఖం జరుగుతుంది, అన్నీ జరిగిపోతుంది. కుర్రో కుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదాంబ పలుకు కొండదేవరాన. ఇక వెళ్ళి వస్తా తల్లి.
మంచిది దొర.
మళ్ళొచ్చేనాడికి నువ్వు బంగారు గేట్లు పెడతావు.
అయ్యా బాంచన్ దండం పెడతా.
నలుగురు చెప్పు, మంచిగా కోయదూర చెప్పిండు మంచిగా అయిందని నలుగురు చెప్తే నాకింత అది ఇంత పెట్టినా ఎవరు చెప్పకు, వేరే చెప్పు సరేనా?
చెప్తా. సరే బాంచన్, చెప్ప చెప్ప.
రో గురు కొండదేవరా అమ్మ పలుకు జగదాంబ పలుకు.
Hi friends,
Welcome to Sathanna TV. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్.
సో దోస్తులు, వచ్చే వారం మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు శరణార్థి. జర దండం పెడతా, కాలు మొక్కుతా, కడుపులో తలకా పెడతా. ఇది ఓన్లీ ఫర్ కామెడీ కోసమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఓకే, మళ్ళా మనకు సత్యన టీవీలో కొత్త క్యారెక్టర్ వచ్చేసింది. ఇక నుండి దుమ్ము దులుపుడే. సో చాలా నుండి నన్ను కలుద్దామని ప్రయత్నం చేసింది, ఇలా నటిద్దామని ప్రయత్నం చేసింది. ఈ రోజు అయితే ఆమెకు అవకాశం దొరికింది. త్వరలో మళ్ళా ఈమె కూడా మంచి స్టార్ కావాలని మన satanna TV ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటా. Thank you, thank you very much.
Thank you.
Bye.
అరే గంట కొట్టాను, రైట్. కింద గంట ఉంటుంది, గంట కొట్టాను నన్ను. రైట్, యాక్షన్.
కింద గంట ఉంటే గట్టి కొట్టండి.
గట్టి కొట్టాను.
కింద గంట గట్టిగా కొట్టండి.
వన్. నీ కష్టాలు, నీ దరిద్రం, నీ బాధలన్నీ బస్ ఎక్కి ఆధార్ కార్డు లేకుండా కానీ ఫ్రీగా బస్సులా తుర్రు అంటే కూన, బుర్రు అంటే కూర, కుయ్యో కుయ్య కొండదేవరాన అమ్మ పలుకు జగదాంబ పలుకు, ఈ సత్తన్న వాక్కంటే సత్తంగల్ల వాక్కే తల్లి. కుర్రో గుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదమ్మ పలుకు కంచి కామాక్షి పలుకు, కుర్రో కుర్రు ఈ సత్తన్న వాక్కంటే సత్యంగల్ల వాక్కే తల్లి. నీవు చూడనా, నీ ఇంట్లో దరిద్రం ఉన్నదే తల్లి, చూడు అంటవా?
ఏం పడ్డది పో, చూసిన కాడికి చాలు, మా గట్టినే ఉన్నది, ఉన్న కన్నే ఉన్నది పో.
అయితే మరి కుర్రో గుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదమ్మ పలుకు కంచి కామాక్షి పలుకు, కుర్రో కుర్రు ఈ సత్తన్న వాక్కంటే సత్యంగల్ల వాక్కే తల్లి.
అరే నాని, కోయదూరం తీసుకురా పోరా. ఇదే నేను పెడతా.
కుర్రో గుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదమ్మ పలుకు కంచి కామాక్షి పలుకు, కుర్రో కుర్రు ఈ సత్తన్న వాక్కంటే సత్యంగల్ల వాక్కే తల్లి. పోరి పోరి ఆఖరికి ఊళ్ళల్లో ముసలోళ్ళు కూడా తెలివికొచ్చిర్రు, మమ్మల్ని నమ్మేటోళ్ళు లేరు. కుర్రో కుర్రు కొండదేవరాన, కుర్రో కుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదంబ పలుకు, ఈ సత్తన్న వాక్కంటే సత్యంగల్ల వాక్కే తల్లి. కుర్రో కుర్రు కొండదేవరాన ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేనట్టు చెప్తా. ఏమిరా కూనలు
ఓ కొయ్యదొర మా అమ్మ ఇస్తుంది.
పాండి పాండి.
రా రా.
కుర్రో కుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదాంబ పలుకు, ఈ సత్తన్న వాక్కంటే సత్యంగల్ల వాక్కే తల్లి. కుర్రో కుర్రు కుర్రో కుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదాంబ పలుకు, ఈ సత్తన్న వాక్కంటే సత్యంగల్ల వాక్కే తల్లి. కుర్రో కుర్రు.
రా దొర, కూర్చో కూర్చో.
ఓ గుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగజాంబ పలుకు, ఈ సత్తన్న వాక్ అంటే సత్తంగల్ల వాక్కే తల్లి.
అవును బాంచన్ చెప్పు.
ఇగో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడా, ఆయనతో నేను, ఆయనకు సీఎం అవుతారని చెప్పిందే నేను.
అవునాడు. అవును బాంచన్ అవును.
ఇగో పవన్ కళ్యాణ్తో నేను, ఇట్లా చెప్పుకుంటామంటే బొచ్చడి మంది ఉన్నారే పెద్ద పెద్దోళ్ళు. నీ ఇంట్లో దరిద్రం ఉన్నది. అవ్వగారింటికాడ ఉన్నప్పుడు మంచిగా ఉండవు సంతోషంగా, అత్తగారింటికి వచ్చినాకనే అరిష్టం మోపైంది.
అవును బాంచన్ అవును అవును అవును.
దరిద్రం నిన్ను బంకబట్టినట్టు పట్టిందే తల్లి.
అవును బాంచన్ అవును.
ఏది చెయ్యిలాయి. అవ్వగారింటికాడున్నప్పుడు ఆనందంగా ఉండే, అత్తగారింటికి రాగానే అరిష్టం మోపైంది.
అవును బాంచన్. అవును బాంచన్ అంతా దరిద్రమే.
నీకు దరిద్రము బంకబట్టినట్టు పట్టింది.
అవును బాంచన్ అవును.
పిల్లగాళ్ళు చెప్పినట్టు ఇంటలేరు.
అవును బాంచన్ అవును. వాడు బడికి పోమంటే బడికే పోడు, ఏమైనా ఊర్లో పట్టుకొని తిరుగుడే వాడు.
ఇద్దరు పిల్లగాళ్ళు బంగారు కొండలు ఉన్నారు.
అస్సలు బడికోడు. వానితోని ఈ గోస, వానితోని ఆ గోస, నాకు ఏం మంచిగా లేదు దొర.
బడి కొమ్మంటే పోతలేరు, బడి బ్యాగులు తీసి బందుకేసిర్రు, అటుకెక్కి ఆడుతుర్రు.
అంతే.
కట్టుకున్నవాడేమో కళ్ళు తాగి కట్టం చేస్తాడు, నట్టం చేస్తాడు.
అవును దొర, ఇక మీరే ఏమన్నా మీరే వేయాలి దొర. వాంచను కాలు మొక్కుతా.
చెత్త చెత్త
ఉన్నది ఉన్నాడు చెప్తారు దొర.
ఉన్నది ఉన్నట్టు చెప్తేనే తల్లి. అక్కడ మా దేవత వాళ్ళకి ఇత్తనే ఇక్కడ సత్తన్న వలుకుతాడు. సత్తన్న వాక్ అంటే సత్యం గల్ల వాక్ తెలుసా? నేను చెప్పిందల్లా అవుతుంది. పోయిన సంవత్సరము కౌలు తీసుకొని భూమి పంట చేసినావు, మంచిగానే పండించినావు.
అవును
చేతికి వచ్చే టైంలో ఆనగ కొట్టి మొత్తం తడిసి నాశనం అయిపోయింది.
అవును దొర.
చిల్లి గవ్వ కూడా రాలే.
అవును దొర.
ఈ ఏడు చేద్దామంటే వానకు వచ్చే టైంలో ఎండ కొడుతుంది, వరదలు వస్తలేవు.
అవును దొర.
హార్వెస్టర్ వాడు ఆగుతలేడు పైసలు, దున్నటోడు దున్నుతాడు, కైకిలోళ్ళు సైకిల్ వేసుకొని వచ్చి నేను అడుగుతుర్రు.
అవును దొర, అంత నిజమే చెప్తారు. అవును దొర.
నారిగినోడేమో నాలుక మర్రి ఎత్తాడు నీవి. అవునా?
అవునవును.
నాది సత్తన్నంటే సత్తంగల్లా వాక్కే తల్లి.
అవును స్వామి, అంత నిజమే. ఏం చెప్పాలి స్వామి, చూడడానికి ఇట్లున్నా కానీ లోపలంతా గులు బుగులైతుంది. ఏ మనసున పడతలే స్వామి. ఏం చెప్పాలి ఈ లోకానికి? అమ్మలక్కలు అంతా మంచిగానే ఉన్నారు అనుకుంటారు. నా బాధ ఏం తెలుసు? మీరే యుర్రి దొర, బాంచన్ దండం పెడతా స్వామి. ఈ బాధలలోకి వెళ్ళి నన్ను బయటపడే స్వామి, నేను మంచిగా బతికేటట్టు చూడు స్వామి.
ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలే, లోకులంటేనే కాకులు.
ఏం చెప్పాలి దొరా, నేను ఏం చెప్పాలి? ఇక మీరే నా బతుకును మంచిగా చేయుర్రి దొరా.
<laughs> నీ కర్మల్లే కారపడుందే, నువ్వు పల్లెంలో పరమాన్నం అడుగుతున్నావు, ఎట్లత్తదే కూర?
గట్లా అంటే ఎట్లా దొరా? మీరే చూడాలి ఇక నా బతుకును మంచిగా చేయుర్రి దొరా. మీరే ఇక ఏదున్నా మీరే చూసుకోవాలి దొరా.
సరే సరే, ఇద్దరు పిల్లగాళ్ళు ఉండరు, నీ ముఖం చూస్తే నాకే పాపం అనిపిస్తుంది.
అవును దొరా, జర చూడుర్రి.
మరి దొరకు ఏమిచ్చుకుంటావో ఏం చేస్తావో నీ మదిలో ఉన్నది నువ్వు చేయి, విన్నావా? నేను చెప్పినట్టు చేస్తావా?
చేత్త దొరా, చెప్పండి. చేత్తా.
ఆడి తప్పకుండా చేస్తావు కదా.
చేత్త దొరా.
ఇగో నేను ఈ మూలికిత్తున్నా పట్టు.
ఏం చేయాలి దొర ఇది?
సోమవారం నాడు ఉదయం 6 గంటలకు లేచి సల్లీల తానం చేసి మా కొండదేవరకు మొక్కి ఇళ్ళకెళ్ళి ఒక కేరు తీసుకొని నువ్వు కంకురం కట్టుకున్నట్టు కట్టుకో. ఇది దేవుని దగ్గర పెట్టు. నీ బాధలు, నీ కష్టాలు, నీ దరిద్రం, నీ బాధలన్నీ బస్ ఎక్కి ఆధార్ కార్డు లేకున్నా కానీ ఫ్రీగా బస్సులా తుర్రు అంటే కూన, బుర్రు అంటే కూన, కుయ్యో కుయ్య కొండదేవరాన అమ్మ పలుకు జగదాంబ పలుకు, ఈ సత్తన్న వాక్కంటే సత్తంగల్ల వాక్కే తల్లి.
దొర బాంచన్ దండం పెడతా, మంచిగా అవుతానా నేను?
మంచిగా అయితే పో, మళ్ళా నువ్వే పిలిచి ఓ కోయదొర దండ పెడతా వాంచ, నువ్వు చెప్పింది చెప్పినట్టు అయింది, నేను మంచిగా బతుకుతానా, అందులోకెళ్ళి 10 పైసలు తీసి నాకు నువ్వు కడెం చేపిస్తావో, నడువు కొడ్డాలం చేపిస్తావో, నా మెల్ల హారం చేపిస్తావో అది నీ దయ. ఆ కొండదేవరా సూపుంటుంది, నీకు మంచిగా అవుతుంది.
అయ్యా బాంచన్ చేపిస్తా, నాకు అంత మంచి జరిగితే నేను చేపిస్తా మీకు.
సరే, ఇప్పటి మందం నా బచ్చార్జీల మందం నా మందం ఏమున్నా కానీ ఇలా పెట్టు, నేను చేస్తాను ముట్టుటోని కాదమ్మా. తేపోకునా
సరే బాంచన్ దండం పెడతా.
పోపో తేపో, గల్లకూరులే పైసలు మెత్తలకేంది బెడ్కేంది అన్నీ ఎదురుకరాపోయే కూర. చూసిర్రా కూనలు, చూసిర్రా బిడ్డలు, మీకు కూడా ఏ ఆపతున్నా ఏ సంపతున్నా కింద కామెంట్ పెట్టుర్రి. ఈ కోయదొర మీ బాధలు గాథలు అన్నీ తీర్పేదానికి మీ బాధలు గాథలు అన్నీ తీరుతాడు. కుర్రో కుర్రు కొండదేవరాన సత్తన్నంటే సత్యంగల్ల వాక్కు. మీకు ఏ బాధలున్నా కింద కామెంట్ పెట్టుర్రి, లైక్ కొట్టుర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. మీకు అంత మంచిగా జరుగుతుంది. మీకు ఏం ఆపతున్నా కింద కామెంట్ పెట్టుర్రి, నేను మూలికలు నేను కొరియర్ పంపిస్తా, కొరియర్ సౌకర్యం ఉన్నది. ఇగో పైసలు ఎట్లా కొడతావా, గూగుల్ పే ఉన్నది, ఫోన్పే ఉన్నది, అన్నీ కొట్టుర్రి. ఉంటా మళ్ళా కుర్రో కుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదంబ పలుకు, ఈ సత్యన్న వాక్య అంటే సత్యం కల్ల వాక్కు. ఉంటా వాంచను. ఏమైనా తల్లి అంటే ముడితివి అన్ని ఎదురుకొచ్చినావు వాంచను.
అత్తాను అత్తాను.
కుర్రో కుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదంబ పలుకు, సత్యన్న వాకు సత్యం గల్ల వాకు, నీకు అంత సుఖం జరుగుతుంది, అన్నీ జరిగిపోతుంది. కుర్రో కుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదాంబ పలుకు కొండదేవరాన. ఇక వెళ్ళి వస్తా తల్లి.
మంచిది దొర.
మళ్ళొచ్చేనాటికి నువ్వు బంగారు గేట్లు పెడతావు.
అయ్యా బాంచన్ దండం పెడతా.
నలుగురు చెప్పు, మంచిగా కోయదూర చెప్పిండు మంచిగా అయిందని నలుగురు చెప్తే నాకు ఇంత అది ఇంత పెట్టినా ఎవరు చెప్పకు, వేలల్లో చెప్పు సరేనా?
చెప్తా. సరే బాంచన్ చెప్ప చెప్ప.
రో గురు కొండదేవరా అమ్మ పలుకు జగదాంబ పలుకు. కుర్రో.
Hi friends,
Welcome to Sathanna TV. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.
సో దోస్తులు, వచ్చే వారం మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు శరణార్థి. జర దండం పెడతా, కాలు మొక్కుతా, కడుపులో తలకా పెడతా. ఇది ఓన్లీ ఫర్ కామెడీ కోసమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఓకే, మళ్ళా మనకు సత్తన్న టీవీలో కొత్త క్యారెక్టర్ వచ్చేసింది. ఇక నుండి దుమ్ము దులుపుడే. సో చాలా నుండి నన్ను కలుద్దామని ప్రయత్నం చేసింది, ఇలా నటిద్దామని ప్రయత్నం చేసింది. ఈ రోజు అయితే ఆమెకు అవకాశం దొరికింది. త్వరలో మళ్ళా ఈమె కూడా మంచి స్టార్ కావాలని మన సత్తన్న టీవీ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటా. Thank you, thank you very much.
Thank you.
Bye.
అరే గంట కొట్టాను రైట్, కింద గంట ఉంటుంది, గంట కొట్టాను నన్ను. Right action.
కింద గంట ఉంటే గట్టి కొట్టండి.
గట్టి కొట్టాను.
కింద గంట గట్టిగా కొట్టండి.
వన్. నీ కష్టాలు, నీ దరిద్రం, నీ బాధలన్నీ బస్ ఎక్కి ఆధార్ కార్డు లేకుండా కానీ ఫ్రీగా బస్సులా తుర్రు అంటే కూన, బుర్రు అంటే కూర, కుయ్యో కుయ్య కొండదేవరాన అమ్మ పలుకు జగదాంబ పలుకు, ఈ సత్తన్న వాక్కంటే సత్తంగల్ల వాక్కే తల్లి. కుర్రో గుర్రు కొండదేవరాన అమ్మ పలుకు జగదమ్మ పలుకు కంచి కామాక్షి పలుకు, కుర్రో కుర్రు ఈ సత్తన్న వాక్కంటే సత్యంగల్ల వాక్కే తల్లి. నీవు చూడనా నీ ఇంట్లో దరిద్రం ఉన్నదే తల్లి, చూడు అంటవా?
ఏం పట్టది పో, చూసిన కాడికి చాలు, మా గట్టినే ఉన్నది, ఉన్న కన్నే.